హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. అందరికీ నూతన సంవత్సర క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అలాగే సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరి జీవితాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నూతనంగా వ్యాపారం చేసుకునే వాళ్ళకి, ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి, పరీక్షలు రాసిన పిల్లలకి మంచి మార్కులతో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇక్కడైతే నేను నైవేద్యానికి ఇక అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక నేను వంట చేసుకుంటూ ఉంటాను. ఇంకా వాళ్ళైతే పూజ చేసుకుంటున్నారండి మా వారు. ఇక అన్నీ రెడీ చేసి ఇచ్చాను. పిల్లల్ని కూర్చోపెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. నేనైతే పూర్తి వ్లాగ్ తీయలేదండి, పూజ అయితే చూడండి.
వైవత్సతమంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ భాగే శ్రీశైల శివాజీ భాగ్యం కృష్ణా కావేర్యోః గోదావర్యోః మధ్యప్రదేశే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే చైత్రమాసే వసంత ఋతోత్తరాయణే శుక్లపాడ్యమితిథౌ రేవతీ నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కౌశిక గోత్రోద్భవస్య, అక్కడ పంచాంగం కొత్తది తీసుకురమ్మా. కౌశిక సుగోత్రోద్భవస్య మురళీకృష్ణనామధేయస్య సా ధర్మపత్ని కౌశిక సుగోత్రోద్భవస్య స్వాతీనామ్యాః జ్యేష్ఠపుత్రికా శ్రీ కౌశిక సుగోత్రో గోత్రోద్భవస్య శ్రీహంసినీనామ్యాః కనిష్ఠకపుత్రికస్య కౌశిక సుగోత్రోద్భవస్య శ్రీ ఈశానీనామ్యాః సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
ఇక పూజ అంతా అయిపోయాక నైవేద్యాలు అన్నీ పెట్టేశానండి. చాలామంది నిరుత్సాహపడుతూ ఉంటారండి, మన ఆదాయం ఇంత వ్యయం ఇంత అనేసి, ఈ సంవత్సరం మనకి బాగోలేదు అని చాలామంది నిరుత్సాహపడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ అనుకోవద్దండి. ఆదాయంను బట్టి మనం ఖర్చులు తగ్గించుకుంటూ ఉంటే మనకి సేవింగ్స్ అనేవి ఆటోమేటిక్గా ఉంటాయి. మనకు ఆదాయం ఎంత అన్నది ముఖ్యం కాదు, ఉన్నంతలోనే మనము ఇతరులను చూసి వాళ్ళ జీవితాలతో మన జీవితాలు పోల్చుకోకుండా మనకున్నంతలోనే మనం మిగిలించుకుంటూ పొదుపు చేయగలిగితే ఆ జీవితం ఆనందంగా ఉంటుందండి. కాబట్టి ఆదాయం వ్యయంతో సంబంధం లేకుండా ఉన్నంతలోనే సంతోషంగా ఉన్నామా లేదా అన్నది ముఖ్యము. ఇక సాయంత్రం అయితే నల్లకుంటలో నరసింహస్వామి గుడికి వెళ్ళొచ్చామండి. అక్కడైతే వీడియో తీయలేదు. మరొకసారి అందరికీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలండి.